హలో ఫ్రెండ్స్, ప్రతిరోజు బిజీ లైఫ్లో మునిగిపోతున్న తరుణంలో ఒక చిన్న బ్యాచిలర్ ఫ్యామిలీ పార్టీని ఏర్పాటు చేసుకుని ఒక పెద్ద మెమొరీ క్రియేట్ చేయాలని ముందుగానే డిసైడ్ అయిపోయి అందుకు ఒక రోజు కావాలని సండేని సెలెక్ట్ చేసుకున్నాము.
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది.
పార్టీని సెలబ్రేట్ చేయాలంటే సండే ఒకటి సరిపోదు కదా, అందుకని సింపుల్గా డిష్ చేసుకుని పెద్దగా కష్టపడిపోయాము. కకృతిపడి ముందుగానే ప్రిపేర్ చేసుకున్న డిష్ లేటుగా అయ్యాక తింటే బాగా తినవచ్చు అనే ఉద్దేశంతో మార్నింగ్ తిన్న బ్రేక్ఫాస్ట్ అరగడానికి
దీనికి విజిల్ ఒకటే సరిపోదు, బద్దలైపోయి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, స్లో మోషన్, గాల్లో కోట ఎగటాలు, చాలా స్పెషల్ ఎఫెక్ట్లు ఉన్నాయి. నేను ప్లాన్ చేస్తాను, నువ్వు వచ్చే.
దో దో
దాచాం, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి.
D J, D J, Suman, Suman, and.
తర్వాత అరిగిపోయి అలసిపోయాక కడుపులో ఒకటే ఎలకల నస. బైక్ మీద వెళ్తే ఏముంటుంది కిక్ అని ఒక వెహికల్ మాట్లాడి తీసుకొని వెళ్ళాలని డిసైడ్ అయిపోయాము. వెహికల్ అంటే మీరు ఏదో ఫోర్ వీలర్ వెహికల్ అని అనుకున్నారు. జస్ట్ ఒక వీల్ తగ్గించి త్రీ వీలర్ వెహికల్, అదో నుండు ఆటో. మొత్తానికి అలా ఇలా అలా అలా ఎంటర్టైన్ అవుతూ మా ఊరి అందాలను వీక్షిస్తూ సాగిపోతూ మొత్తానికి గమ్యాన్ని చేరుకున్నాము. ఇంకా మొదలుపెట్టాలి కదా.
ఈ తాటపాల కూర నువ్వు వీడు పోడప్పుడు వీడు పోయేది,
తాడబాల. Sprite Sprite Sprite.
Glass glass glass. ఇదేమి కూర కంగల
Water water.
ఇదేమంటలా chicken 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 chicken.
మరి ఇంట్లో చేసుకున్న వంట తక్కువ వస్తుందని ముందుగానే ఊహించుకొని మేము కూడా ఒక పెద్ద ప్లాన్ చేసి అక్కడ కూడా వంట వార్పు చేసుకున్నాము. మొత్తానికి ఇంతసేపు వెయిట్ చేస్తున్న చివరి ఘట్టం వచ్చేసింది. ఉండి మొత్తం ఆకలిని కసితో చికెన్ మీద చూపించాము. తినేది అంతా అయిపోయాక అరగడానికి తరచుగా ఏం చేస్తామో అదే మేము కూడా డిసైడ్ అయిపోయి బయలుదేరాము. సాధారణంగా అందరూ చెట్ల మీద పుట్ల మీద పడతారు, కానీ మేము మా ఊరిలో కొత్తగా నిర్మిస్తున్న నగరవనం మీద పడ్డాము. ఇంకా అంతే సంగతులు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
సాధారణంగా ప్రతి ఫ్యామిలీలో రెండు వర్గాలు ఉంటాయి. అదోనండి మామ అల్లుళ్ళ వర్గము, సై అంటే సై అనే బ్యాచ్.
మా ఊరు నగరవనంలో ఒక రింగు రౌండ్ రౌండ్గా తిరిగే పోటీ పెట్టుకుని ఇందులో ఎవరు గెలిచినా ఓడిన వాళ్ళు స్ప్రైట్ ఇప్పించాలని పందెం కాశారు.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతానంతే.
ఇరు వర్గాలు పోటీకి సిద్ధమై పోటాపోటీ మొదలైంది.
Laughing time.
ఇందులో విచిత్రం ఏమంటే పోటీలో ఎవరు గెలిచినా ఇంకొకరు ఓడడం సర్వసాధారణము. కానీ ఇందులో ఇద్దరు గెలిచి పక్కన ఉండే వాళ్ళని ఓడించారు. చివరికి అట్టా ఉంటది మనతోటి మామ అల్లుల బ్యాచ్ అంటే.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి ఓట్ ఫర్ మీ.